అందరికీ నమస్కారం. రేపే సోమవారం. రేపు సోమవారం రోజున ఒకే ఒక రూపాయితో ఇలా చేయండి. మీక ధనం మీ ఇంటి తలుపులను తడుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. సోమవారం అనేది శివుడికి చాలా ఇష్టం. సోమవారం రోజున చేసే ప్రతి పూజ కూడా ఎంతో మంచి ప్రశాంతతను ఇస్తుంది, అదృష్టాన్ని తెస్తుంది. సోమవారం అనేది శాస్త్రాల ప్రకారం ఎంతో గొప్ప రోజు. సోమవారం రోజున ఏ పని మొదలుపెట్టినా కూడా సరే మంచి ఫలితాలను కలుగుతాయి అని సాక్షాత్తు పురాణాలే చెప్తున్నాయి. అంతేకాదు, సోమవారం రోజున పరమశివుణ్ణి పూజించే వారికి ఎలాంటి కష్టాలు రావని, దరిద్రం దరిదాపులో కూడా ఉండదు అని శాస్త్రాలు కూడా వివరిస్తున్నాయి. సోమవారం శివుణ్ణి పూజించే వారి యొక్క ముఖంలో బ్రహ్మ తేజస్సు ఉంటుందని, అలాంటి వారికి ఆరోగ్యం పరంగా ఎలాంటి సమస్యలు రావు అని, ఎప్పుడు ఆరోగ్యంగా అందంగా ముఖం కాంతివంతంగా వికసిస్తూ ముఖంలో లక్ష్మీ కళ ఉట్టిపడుతూ వారు చాలా యాక్టివ్గా ఉంటారని శాస్త్రం చెప్తుంది. సోమవారం శివుడిని ఎవరు పూజించినా సరే అలాంటి వారికి కష్టాలు దరిద్రాలు ఉండవు. అంతేకాదు, జీవితం అనేది ఎలాంటి కష్టాలు అనేటివి ఎదుర్కోదు. జీవితంలో ఎలాంటి కోరిక ఉన్నా నెరవేరుతుంది. ఖచ్చితంగా పరమశివుణ్ణి నమ్మిన వారికి ఈరోజు కూడా చెడు జరగనే జరగదు. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని అయితే తెరిపించి మన జీవితంలో అనేటివి అద్భుతంగా అందంగా మారుస్తాడు పరమశివుడు. అందవికారంగా ఉన్న జీవితం అదృష్టం లేక దరిద్రం పట్టి దరిద్రం దాపరించి కష్టాలు దరిచేరి కన్నీటిని తుడిచేది దిక్కు లేకుండా ఒంటరిగా పడి ఏడ్చేవారికి బాధల్లో తోడు అవుతాడు పరమశివుడు. చివరికి అందరినీ వదిలి అన్నీ వదిలి చనిపోయి కాటికి వెళ్ళే సమయంలో కూడా అందరూ డబ్బు నగలు అని చూస్తూ ఒంటిపైన చిన్న గ్రాము బంగారం కూడా లేకుండానే తీసుకొని వట్టి మనిషిని వారు అంటే బొందలో పెట్టడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా తోడుండేది పరమశివుడే. అయినా ఈ సృష్టిని మూడు కన్నులతో పరిపాలించే పరమశివుడు ఉండేది కాటి కాపర. అంటే ఇలా మనం అర్థం చేసుకున్నట్లయితే ఇంత పెద్ద సృష్టిని నడుపుతున్న విభూది రాసుకొని అంటే కాలిన దేహాల నుండి వచ్చే ఆ బూడిదను తీసుకొని ఒళ్ళంతా రాసుకొని ఎలాంటి ఆడంబరాలకి పోకుండా గర్వం లేకుండా అందరినీ వదిలేసి ఒంటరయ్యాను అని ఏడుపు బాధ లేకుండా ఉండాలి అని ఇక పరమశివుడు తోడుండి ప్రతి ఒక్కరికి అండగా నిలిచి దైవం కూడా మనిషితో అంటే మనిషి దైవం అనేవారు దయ్యాలతో ఉండి మనిషికి ప్రశాంతతని కల్పిస్తూ ఎవరు లేరు అనే బాధను తుడుస్తారు పరమశివుడు. దీనిని చూసి మనం నిజంగా చాలా నేర్చుకోవాలి. ఇలాంటివి మన జీవితంలో చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు. అంటే కొంచెం ధనం ఉండగానే వారి యొక్క అంటే వారు ఎంతో డబ్బు ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. వీరితో మాకేంటి అని డబ్బు లేని వారిని చులకనగా చేస్తూ ఉంటారు. కానీ సృష్టిని పరిపాలించే దేవుడు మాత్రం బంగారం వెండి అనకుండా కనీసం వారు అంటే ఎవరైతే శవాలను కాల్చి ఉంటారో కాలిన శవాల యొక్క బూడిదని అలంకారంగా ఒళ్ళంతా కూడా రాసుకొని సృష్టిని పరిపాలిస్తాడు పరమశివుడు. అయితే జీవిత సత్యాలు చెప్పాలి అంటే మనిషి ఉన్న దాంట్లో తృప్తిగా జీవించి ఉన్న దాంట్లో ఎవరికైనా పెట్టే అంత స్తోమత ఉందా లేదా, తినే దాంట్లో ఉండే ఒక ముద్ద అన్నాన్ని ఇతరులకు పెట్టి వారి ఆకలిని తీర్చి పుణ్యాన్ని మూట కట్టుకోవాలి. అది మనం చనిపోయిన తర్వాత కూడా మనకి బ్రతికి ఉంచుతుంది మంచి పేరు. అంతే తప్ప అన్నీ ఉన్నాయి అని అహంకారంతో ఇతరులని ఎప్పుడు కూడా బాధ పెట్టకుండా ఉంటేనే ఇతరులకు వీలైతే సహాయం చేసి మంచి మాట మర్యాదతో మంచి పేరును తెచ్చుకోవాలి తప్ప అహంకారానికి ఎప్పుడు వెళ్ళకూడదు. డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదు. మంచి మనసు మనము చనిపోయిన తర్వాత కూడా మనల్ని బ్రతికి ఉంచుతుంది. అంటే ఆ పేరు నిలబెడుతుంది. మనం చనిపోయినా సరే వారు చాలా మంచివారని ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. ఇంతకు మించిన అదృష్టం ఇంకొకటి ఉండదు. కాబట్టి ఏ వ్యక్తి కూడా అహంకారానికి వెళ్ళకుండా గర్వంతో ఎదుటి వారిని చిన్నచూపు చూడకుండా అందరినీ సమానమైన భావంతో చూసి ఇక దైవాన్ని పూజించి వీలైనంత వరకు పేదవారికి సహాయం చేస్తూ మంచి మార్గంలో నడుచుకోవాలి. అప్పుడు ఆ వ్యక్తి జీవితం అనేది నిజంగా అదృష్టమయంగా మారుతుంది. అయితే ఇక చాలామంది దరిద్రాన్ని అనుభవిస్తారు. వారు తెలుసో తెలియక చేసే కొన్ని పొరపాట్ల వలన వారి జీవితంలో కష్టాలు సంభవిస్తాయి. ఇక తెలిసి తెలియక చేసిన పాపాలు అనేటివి వారిని కష్టాల పాలు చేస్తూ ఉంటాయి. ఒకసారి డబ్బు భగవంతుడు ఇవ్వగానే దాన్ని కాపాడుకోకుండా అహంకారంతో ఇక ఎటువంటి పడితే అటు మాట్లాడటం, డబ్బును వృధా ఖర్చు చేయటం, మంచి పనులు చేయకపోవడం వంటి చేయటం వలన దైవానికి ఆగ్రహం వచ్చి ఆగ్రహంతో ఉన్నదంతా కూడా కూడగొట్టుకొని చివరకు భిక్ష ఎత్తుకునే స్థాయికి వెళ్తూ ఉంటారు. అలాంటి వారు చేసిన పాపాలను తొలగించుకొని మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందాలి అంటే రేపు సోమవారం అంటే ప్రతి సోమవారం కూడా శివుణ్ణి పూజించాలి.
శివలింగానికి అభిషేకం చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే శివుడికి చాలా ఇష్టం. అభిషేకం చేయటం వలన పరమశివుడు అభిషేకం చేసి ఎవరు ఏ వరాలు అడిగినా ఖచ్చితంగా సమర్పిస్తారు పరమశివుడు. కొంతమందికి గ్రహ దోషాలు అధికంగా ఉండటం వలన కొద్దిగా ఆలస్యం కావచ్చు ఫలితం రావడం, కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. నమ్మకంతో చేస్తూ ఉంటే ఖచ్చితంగా వారికి మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక అంతేకాదు, జీవితంలో కష్టాలు తొలగిపోయి మనకు ఉండే సమస్యలు అన్నీ కూడా పోయి ఖచ్చితంగా మన జీవితం అనేది మారిపోయే అదృష్టకరంగా మారుతుంది. ఇక అంటే శివుడికి అభిషేకం అంటే అంత ఇష్టం. అభిషేకం చేసి శివుడు భక్తులు ఎవరైనా సరే అభిషేకం చేసి బిల్వదళాన్ని సమర్పించి వీలుంటే పిండి దీపం లేదంటే మట్టి ప్రమిద దీపాన్ని వెలిగించి ఇక స్వామివారి యొక్క పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అని 11 సార్లు జపించి మనం స్వామివారిని భక్తిగా శ్రద్ధగా ఏ వరాలు అడిగినా కానీ ఖచ్చితంగా ఇస్తాడు. అయితే రేపు సోమవారం ఒకే ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శివుడికి పాలు అంటే చాలా ఇష్టం. పాలు ఎంత ఇష్టము అంటే శివుడి మెడలో ఉండేది నాగుపాము. నాగుపాముతో పాలు పోసి మన తృప్తి పరిస్తే శివుడి అనుగ్రహం తప్పకుండా పొందవచ్చు. అంతేకాదు, ఇక శివుడికి పాలతో చేసే పరమాన్నం అన్నా చాలా ఇష్టం. అయితే పాలాభిషేకం అన్నా చాలా ఇష్టం. కాబట్టి రేపు సోమవారం రోజు స్వచ్ఛమైన ఆవు పాలు దొరికితే మహాశ్రేష్టం. ఒకవేళ స్వచ్ఛమైన ఆవు పాలు అందుబాటులో లేని పక్షంలో ఇంట్లో ఉండే గేదె పాలైనా సరే పర్వాలేదు. ఇక ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శివలింగాన్ని పాలతో అభిషేకించి ఒక్క బిల్వదళాన్ని సమర్పించి ఇక కుంకుమను పసుపుని కొద్దిగా వేసి విభూదిని తప్పనిసరిగా శివుడికి సమర్పించి తర్వాత మీరు పంచాక్షరి మంత్రాన్ని 11 సార్లు జపించి మీ సమస్య ఏదైనా సరే కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత ఒక రూపాయి కాయను తీసుకొని మీ చేతిలో పట్టుకొని శివుడి ముందు పెట్టి మీ కోరికను చెప్పుకోండి. ధనం రావాలి అంటే ధనం, కష్టం తీరాలంటే కష్టాలు తీరుతాయి చెప్పుకొని మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకొని ఆ రూపాయి కాయన్ని ఒక వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ రూపాయి కాయన్ని అక్కడే శివలింగం ముందు పెట్టండి. తర్వాత మీ కోరిక తీరాక ఆ యొక్క రూపాయి కాయన్ని తీసి అందులో ఒక కొన్ని డబ్బులను కలిపి ఒక కొబ్బరికాయను కొని ఆ కొబ్బరికాయను శివుడి దగ్గర అంటే శివాలయంలో కొట్టేసి రండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. డబ్బు అంతకంతా పెరుగుతూ వస్తుంది. కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదండి, రేపు సోమవారం రోజు ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.